సార్ ఇది రెండున్నర సెంట్లు ఉన్నా సారు, రెండున్నర సెంట్లు ఉండే కొట్టుముండే ఆల్రెడీ. కొరిసే వాళ్ళు కొనుక్కున్నారు. కొరిసే వాళ్ళు అప్పట్లో ఈ అమ్మది కొనుక్కున్నారంట. ఈ అమ్మది మంగళ అమ్మది, ఈ అమ్మది ఈ పట్ట ఆయమ్మ ఒరిజినల్ ఆయమ్మ. ఆయమ్మ కొరిసే వాళ్ళకి అమ్మినది. కొరిసే వాళ్ళ తరపు నుంచి ఇక్కడ పందులు గిందులు ఇడుస్తారు, వద్దప్పా మేము ఇక్కడ చేసుకొని తినేవాళ్ళం అంతా కూలిపోయే వాళ్ళము అన్నా, మీరు ఇట్లా కొరిసే వాళ్ళు తీసుకుంటే ఎట్లా, మాకు ఇట్లా తెలుగు మీరు వ్యాపారాలు చేస్తే ఎట్లా, ఇది మధ్యలో చేసుకొని తినేవాళ్ళము, పందులు గిందులు సన్ని పిల్లలు నిడిచిపోతాం మేము అన్న, ఈ మా నాకు ముగ్గురు కొడుకులు ఉంటారన్నా, మామే తీసుకుంటాము ఒక ఒక నెల టైం ఏంటంటే సరేక వాళ్ళతో మాట్లాడి నేను చెప్తాను మా వ్యాపారస్తులు అంటే సరేలేమ్మా మీ ఇంటి అంతా మాట్లాడి తీసుకోండి అంటే అప్పుడు మా కొడుకులు నడితే సరేలేమ్మా ఏడన్నా బాగా తెచ్చి తీసుకుందాము, మాకు కావాలి కదా ముగ్గురు కొడుకులు ఉన్నాము చేసుకుందాం అంటే సరేలేప్ప అని ఇది తీసుకుంటాను మేడం. రెండున్నర సెంట్లు అని తీసుకుంటాను. కొట్టు వేసిండ్రు మేడం దీన్ని.
కానీ స్థలం అయితే అది కాదు. నేను మీకు ఇప్పుడు
ఇదనే తీసుకున్నాము. కొట్టుమే పెరికిచ్చారు మేడం మాకు. కొళాయి కూడా వేయించుకున్నాను మేడం అప్పుడు ఒక నాలుగైదు ఏళ్ళ కొళాయి వేయించుకొని. కబ్జా చేసలేరా చేశారని చెప్పలేదు మేడము. ఇప్పుడు మేము కొనుక్కున్నాక ఇది లేదు కాదు నంబర్ అని పెరికిచ్చారు మేడం అని చెప్పినాను మేడం. నన్ను
ఈరోజు ఒక పేపర్లో వచ్చింది, దాని గురించి మేము ఇంతమంది ఈరోజు ఇక్కడ రావడం.
నాకేం తెలుసు మేడం, ఇది పట్ట ఇది నేను కొనుక్కున్నాను వాళ్ళకి కానీ చూపించినాను మేడం, మీకు కానీ చూపిస్తున్నాను. యాదో ఒకటికి నా బాడిగలు కట్టలేక కొనుక్కున్నాం మేడం, మాకేం ఏమి ఇబ్బంది ఏమి ఇది
ఇప్పుడు ఈ
మేడం. ఇప్పుడు మొన్న అంతా అక్కడ అంతా బండ్లు బండ్లు రెండు లైన్లు బండ్లు పెట్టుకుంటూ వచ్చి ఏడాది ఖాళీ ఉండవంతా. లేదమ్మా ఇది కూడా పెరగాలంటే కాదప్పా మాకు పెరికే అయ్యలేదు, మనం చేసుకొని తినేవాళ్ళు ఇదనే కొనుక్కున్నాము మోసపోయాము ఇప్పుడు. లేదమ్మా ఇది కాదు మీదే అని, ఇది నంబర్ ఇది కానే కాదంటే మేము ఇదనే కొనుక్కున్నామప్ప మాకు ఇదే కావాలని నానంటిని. లేదమ్మా బుల్డోజర్ వస్తుంది ఇది పేరుకున్నా పక్కకు పెట్టుకో, నువ్వు కావాలంటే నీ స్థలం బుడకామన్నారు. ఒక రోజంతా బుడికిరి. వాళ్ళు కూడా కావాలి మేడం, వాళ్ళు వాళ్ళు వచ్చి నాకు నా ఫ్లాట్ నంబర్ చూపించాల నాకు. నాన్న మోసపోయి నాన్న ఇప్పుడు తీసుకొని కూడా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయింది. మనం చేసుకొని తినేవాళ్ళు
ఈమెకి పేపరు, ప్రింట్ మీడియా ఇవన్నీ ఏమీ తెలియదు ఆమెకి. ఏదో కూలి పని చేసుకునేట ఆమె. ఆమెకి పేపర్ కంప్లైంట్ ఇలా ఆ రోజు కూడా ఏ రోజు కూడా మమ్మల్ని ఆమె ఇటువంటి దుష్ప ఇట్లా లేనిపోని ఆరోపణలు చేయాలని ఆమె అలా ఆలోచన కూడా లేదు. మీ ఎదురుగా చెప్పింది వాళ్ళు మాకు ఎప్పుడు ఏ అన్యాయం చేయలేదని చెప్పేసి. ఈరోజు కొత్తగా అన్యాయం జరిగిందని చెప్పి ఎవరో వెనుకుండే నాయకులు ఫోటో తీసుకుని వేయించినారో ఏం చేసినారో తెలియదు, ఆమెకు కూడా తెలియదంట.
ఏమిది ఏడన్నా బుద్ధపరచమ్మ చూసుకుంటాం మేము.
నేనైతే ఎవరు కబ్జా చేసినారని చెప్పినానని చెప్పి ఆమెనే చెప్తుంది. ఎవరని నువ్వు చెప్పినా ఎవరికైనా కబ్జా చేసినారు వీళ్ళు పలానా వాళ్ళు అని చెప్పేసి.
ఆ రోజు ఒక అయిపో వచ్చా ఇదే అయినా కొట్టున్నది అంతా ఇది డబల్ ఖర్చు అయింది నది, నా ఫ్లాట్ నాకు ఇప్పియండి అప్ప. ఏ ప్రభుత్వం అన్నా ప్రభుత్వం పోతాయి వస్తాయి.
ఇప్పుడు నిన్న నిన్న మొన్నలో ఎవరికైనా పిలిచి
నిన్న మొన్న లేదు, ఒక రెండు వారాల కింద వచ్చినారు చూడు ఒక పిల్లోడు.
ఏమని చెప్పినావు?
ఇదేనది ఏమన్నా టైం వచ్చిందన్నా లేదు లేదు రాలేదు లేదు లేదు.
ఏ ఎర్రిసామన్న కానీ రవి కానీ పీరా కానీ కబ్జా చేశారని చెప్పినావా?
అంటే ఇది మొత్తం ఇదంతా ఎవరు పాటించారు అంటే నీ తీరా రవి పిల్లడు వాళ్ళ పిల్ల ఆ పిల్లలే ఇంత ఇదంతా బాధించినారు ఈ లైన్లో చెప్పినా నన్ను అంతే.
బండలు బాధించినారు అని చెప్పినారు సార్. అంటే ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు వాళ్ళు పాతుకునేటప్పుడు మేము ఉన్నాం అంతే.
నన్ను ఎమ్మెల్యే పేరు కూడా చెప్పలేనప్పా.
ఆ రోజు ఈమె సమస్య మా దృష్టికి వచ్చినందుకు నీది ఇది కాదమ్మా ప్లాటు, ఇది నూట తొంభై తొమ్మిది రెండు వందల తొమ్మిది తొంభై తొమ్మిది అక్కడ ఉందని చూపించినాం అంతవరకే.
అది నా ఫ్లాట్ అట్లనన్నా నిలబెట్టలేదు కదా, నా దాని మీద పట్ట అట్లే చేయలేదు కదా అని నాకు బాధ అంతే.
మేము ఆ రోజు ఆమెతో మాట్లాడడం విషయం ఇదే.
ఇంకేం లేదు నాకు.
వేరే విషయం ఏం లేదు. ఆమె నష్టపోయింది, ఆమె నష్టాన్ని ఎవరితో ఇప్పించుకోవాలనేది తెలియక ఆమె ఇట్లా మాట్లాడింది. అంటే మళ్ళీ మా మీద కంప్లైంట్ చేయాలనే ఆలోచన కూడా లేదు ఆమె.
లేదప్ప నాకు ఎందుకు అవన్నీ. నా ఇప్పుడు కొట్టం పెరికి కొళాయి అంతా నాది, ఇంకా ఇప్పుడు కొళాయి నీళ్ళంతా
ఇది వాస్తవం. వెనకుండే నాయకులు ఎవరు చెప్పించినారో తెలీదు, ఆమె కూడా తెలీదు. ఎవరు చెప్పినారో చెప్పినారు. ఊకే ఆమెతో ఫోటో తీసుకున్నారు, మ్యాటర్ వాళ్ళు సొంతంగా రాసుకున్నారు. ఆమె అయితే నోటి ద్వారా పీరా రవి కబ్జా చేసినారనే మాట ఆమె నోటి నుండి లేదు.
నాకు
మీ మీ ఎదురుగా నాలుగైదు సార్లు చెప్పింది ఆమె కబ్జా చేశారు.
ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చినారు. ఫైవ్ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ వాళ్ళకి వైఎస్ఆర్ కాలనీలో పట్టాలు రాలేవు, మాకు ఇల్లు రాలేవు అని ఆయన వచ్చినప్పుడు ఆ సార్కి అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే ఇక్కడ ఉన్న ఎర్సమన్నకి ఎక్కడైనా వీళ్ళకి ఇల్లు పట్టాలు ఏమన్నా చూపించండి అన్నప్పుడు ఇక్కడ అన్న వచ్చి క్లీన్ చేపి ఇక్కడ ఉన్నాయి కదా క్లీన్ చేపించి లేని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పినాడు. అందుకోసం ఇక్కడ ఉన్న మేమంతా యువకులు ఇక్కడ రాళ్ళు బాది ఇక్కడ చేసిన వాళ్ళకి చేద్దామని, కానీ ఇంతవరకు ఒక్క పట్ట కూడా ఎవరికి ఇవ్వలేదు, ఏం చేయలేదు అది. కానీ ఇప్పుడున్న ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇక్కడ కబ్జా జరిగిందని అన్నని ఎక్స్ఎమ్మెల్యే సాయి సార్ని వాళ్ళు బ్లేమ్ చేయాలని ఇలాంటివన్నీ చెప్తున్నారు సార్, ఆరోపణలు చేస్తున్నారు. ఇంతవరకు మీరు ఎక్కడైనా ఎవరికైనా కనుక్కోండి, ఒక పట్టా ఇచ్చినారని చెప్పి వాళ్ళు పిలుచుకురండి, అప్పుడు నిరూపించి మాట్లాడారు ఏదైనా కానీ. ఊరికే ఉన్నారు కానీ ఇక్కడ ఏరియాలో పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళని నిందించాలా, వాళ్ళకి ఏదో ఇది బ్లేమ్ చేస్తే వాళ్ళకి రేపొద్దున లాభం పొందారని ఇలా చేస్తున్నారు సార్ ఇక్కడ ఉన్న ఏరియాలో. కానీ ఎటువంటి కబ్జా అయితే ఇక్కడ జరగలేదు. ఈ దీని గురించి ఎర్సమన్నకి కానీ ఎమ్మెల్యే సార్కి కానీ ఎటువంటి ఇది వాళ్ళైతే ఎటువంటిది ఏం చెప్పలేరు సార్. ఇక్కడ
సరేగా దీనికి సంబంధించిన ప్లాను, ఈ ఏరియాకి సంబంధించిన ప్లాను ఇది లేఅవుటే. ఇక్కడ చూడండి సార్, ఈ ప్లేసే.
ఇందులో
ఈ రాళ్ళ బాతడం కూడా ఇక్కడ ప్లాన్లో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రాళ్ళు బాధించినారు సార్.
ఈ ప్లేస్లోనే రాళ్ళు బాతున్నాయి అక్కడ. ఇక్కడ
అంతకుమించి ఇక్కడ ఏ కబ్జా లేదు, ఎవరికి పట్టా ఇష్యూ చేసింది కూడా లేదు. ఏదైతే ఖాళీ స్థలం ఉందని అడిగినారో ఇక్కడ ఖాళీ స్థలం ఉందని చెప్పినాము. దాని ద్వారా కమిషనర్ గారికి తెలిపి ఇక్కడ రాళ్ళు పాతించడం జరిగింది గతంలో. దానికి మించి వేరే కబ్జా చేసింది లేదు. ఆ కలర్ కొట్టడము అవన్నీ ఫేక్ మాటలు సార్. కబ్జా చేసామని ఒకరిని ఒకరి దగ్గర పట్టా ఉంటే చూపించమనండి.
చెప్పండి.
ఊరికే పెద్దల మీద నేరారోపణలు చేసి వీళ్ళు ఏదో అది ఏదో సునకానందం ఏదో అది పొందాలనుకుంటున్నారు, వాళ్ళని బ్లేమ్ చేయడానికి. ఇవన్నీ ఏది కబ్జా జరగలేదు సార్. వచ్చిండి ఎవరి దగ్గరైనా పట్టా ఉంటే ఇది కబ్జా చేసినట్టు చూపించమండి, ఆధారాలు చూపించమనండి. ఖాళీ స్థలం ఉంది, ప్రజలు అడిగారు, దానికి ఎమ్మెల్యే గారు ఖాళీ స్థలం ఎక్కడ ఉంటే చూపించమన్నారు, దాన్ని చూపించి క్లీన్ చేయించినాము, అంతవరకే బాధ్యత. దానికి పట్టా ఇచ్చే అర్హత మాది కాదు, మేము ఇవ్వలేం. ఎంతసేపున అధికారులు ఇవ్వాల్సిందే కదా పట్టాలైనా కూడా. ఎమ్మెల్యే అప్పుడు గతంలో ఉండే ఎమ్మెల్యే వేయాల్సిందే, గతంలో ఉండే ఎంఆర్ఓలు కమిషనర్లు వాళ్ళకి తెలిసి వేయాల్సిందే కదా. ఎటువంటి కబ్జాలు ఏదైతే ఏది జరగలేదు సార్, నేరారోపణలే అన్ని ఇవన్నీ. Amaravati Nagar sir, new Amaravati Nagar, Rajiv Gruhakalpa పక్కన న్యూ అమరావతి నగర్.
Amaravati Nagar, new Amaravati.
రవి సార్.